Hi bro.
Hey hi bro.
Saindhav ఎలా అనిపించింది?
Yes, Saindhav and movie బాగుంది. బట్ ఎందుకంటే శైలేష్ గారి సినిమాలు అనగానే మనం కూర్చోగానే ఒక 5 మినిట్స్లో ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్తో సినిమాని అలా లేపుతారు. కానీ సైంధవ్లో స్టోరీలోకి వెళ్తాకి దగ్గర దగ్గర ఓ 40 మినిట్స్ టైం పడుతుంది. అంటే సో వెంకటేష్ గారి అభిమానులు తప్ప ఇక వేరే ఎవరైనా కూడా ఎక్కడో కొంచెం బోర్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ సెకండ్ హాఫ్ చాలా బాగుంది. అంటే అండ్ దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వెంకటేష్ గారి యాటిట్యూడ్ కానీ లేకపోతే ఆయన ఎనర్జీ కానీ. ఎందుకంటే ఇదివరకు సినిమాలతో కంపేర్ చేసుకుంటే ఈ సినిమాలో ఆయన చేసిన ఈ ఫైట్స్ ఏమైతే ఉన్నాయో యాక్షన్ సీక్వెన్స్ అయితే అదిరిపోయాయని చెప్పుకోవాలి సైంధవ్లో. సో ఓవరాల్గా అయితే మూవీ చాలా బాగుంది.
లెక్క మారుద్ది అన్నారు కదా, లెక్క మారిందా?
ప్రస్తుతానికైతే మారింది అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఈ సంక్రాంతికి హనుమాన్, గుంటూరు కారం, సైంధవ్ రిలీజ్ అయిపోయినాయి. మరి ఈ మూడు సినిమాల్లో నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ఏది అని ఇప్పుడు దాకా కనుక అడిగితే సో ఖచ్చితంగా number 1 Hanuman, number 2 Saindhav, number 3 and Guntur Kaaram. And రేపు నాగార్జున గారి నాసామిరంగా ఉంది కాబట్టి అది కూడా రిలీజ్ అయితే ఈ నెంబర్స్ ఎంతవరకు చేంజ్ అవుతాయి అనేది మనం చూడాలన్నమాట.
రైట్. సో హీరోయిన్ క్యారెక్టర్ అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ కూడా ఎలా?
యా, బేసిక్గా ఇలాంటి సినిమాలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా అనిపించింది. అండ్ హీరోయిన్స్ కాదు, అండ్ ప్రతి సినిమాలో హీరోయిన్స్ అలా రావటం ఒక సాంగ్ అలా అలా ఉంది. కానీ ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు, వాళ్ళిద్దరికి ఇంపార్టెన్స్ ఉంది. అలానే ఆండ్రియా, సో ఆండ్రియా గారు ఎంత మంచి యాక్టరో మీ అందరికీ తెలుసు. సో ఆవిడకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. సో ఆవిడ కూడా కొంచెం నెగిటివ్ రోల్లో కనిపించడం జరిగింది. అండ్ ఆర్య గారు ఫస్ట్ చూసినప్పుడు ఆయన ఎందుకు పెట్టారు అనుకున్నాం, కానీ తర్వాత ఆయనకి ఒక ఫైట్ సీన్స్ ఇచ్చి ఆయనకి కూడా ఒక యాక్షన్ సీక్వెన్స్తో హైప్ అయితే ఇచ్చారనమాట. అండ్ సైంధవ్ చూసిన తర్వాత అందరికంటే గొప్పగా చెప్పుకోవాల్సింది నవాజుద్దీన్ సిద్దిక్, ఆయన గురించి చెప్పుకోవాలి. అస్సలు ఆయన చేసిన యాక్టింగ్ అండ్ వెంకటేష్ గారి తర్వాత కొన్ని కొన్ని సీన్లు అయితే సో వెంకటేష్ గారిని కూడా ఆయన డామినేట్ చేయడం జరిగింది అనమాట. అంటే తెలుగు సగం తెలుగు సగం హిందీతో ఆయన చెప్పే డైలాగ్స్ చాలా బాగున్నాయి. సో సైకో అండ్ సైంధవ్ కాదు సైకో అంటే మనకి సైంధవ్లో ప్రజెంట్ ఏం జరుగుతుందో చూపించాడు. ట్రైలర్లో మనకి సైంధవ్ మళ్ళీ వచ్చాడు, 5 years తర్వాత మళ్ళీ వచ్చాడు అని చూపిస్తారు. అది మనకి సినిమాలో చూపించడు. మేబీ సైంధవ్ పార్ట్ 2 సైకో కూడా ఉండబోతుంది అనేది లాస్ట్లో హింట్ ఇచ్చారు. ఎందుకంటే శైలేష్ కొలను గారు ఎప్పుడు 1, 2 అలా తీసుకుంటూ వెళ్తారు కాబట్టి I think next hit 3 తర్వాత సైకో 2 కూడా ఉండబోతుంది అనేది మాత్రం హింట్ అయితే ఇవ్వటం జరిగింది.
ఆర్య గారు కూడా ఉన్నారు.
ఎస్, ఆర్య గారి గురించి చెప్పాను కదా, ఆయన కూడా ఉన్నారు. ఫస్ట్ అదే అనుకున్నాను, ఆయన చూసినప్పుడు ఆయన ఎందుకు పెట్టారు అనుకున్నాను, కానీ బట్ తర్వాత తెలిసింది మేబీ ఆ సైకో 2లో ఏమన్నా ఆయనకు ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉండబోతుందేమో, ఇది జస్ట్ శాంపుల్ ఏమో అనుకుంటున్నాను నేను.
సో ఫైనల్గా సినిమా వర్డిక్ట్ ఏంటి?
సినిమా
వర్డిక్ట్ ఎలా, ఫైనల్ వర్డిక్ట్ ఎలా ఇస్తుంది?
ఎలా ఇస్తే ఇది ఒక ఫుల్ ప్యాక్ వెంకీ మామ మాస్ ర్యాంపేజ్ అని చెప్పగలను. అండ్ యాక్షన్ సీక్వెన్స్ ఇలాంటి సినిమాలు అంటే ఒక ఈ గన్స్, డ్రగ్స్, సో గ్యాంగ్స్టర్స్ ఇలాంటి సినిమాలు ఇష్టపడే వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే కొన్ని సినిమాలు రాకపోతే, కొన్ని సినిమాలు మనం చూడకపోతే కొన్ని సినిమాలు హిట్ అవుతాయి. అండ్ ఎగ్జాంపుల్ బాలు లాంటి సినిమా లేకపోతే పంజా ఇండస్ట్రీ హిట్ ఎలా అవుతుందో, అలానే ఆల్రెడీ మనం విక్రమ్ లాంటి సినిమాలు చూసేసాం కాబట్టి సైంధవ్ ఎక్కడో కొంచెం అవుతుంది. అదే విక్రమ్ లాంటి సినిమా లేకపోతే సైంధవ్ సూపర్ డూపర్ హిట్ అయ్యేది. బట్ అక్కడ ఒక చిన్న మిస్ఫైర్. బట్ శైలేష్ కొలను గారు అనుకున్నది రీచ్ చేశారనేది మనకి సైకో 2లో తెలుస్తుందేమో. బట్ ఇప్పటివరకు అయితే అండ్ వెంకటేష్ గారి ఫ్యాన్స్ చాలా రోజుల తర్వాత, అండ్ వెంకటేష్ గారు చాలా రోజుల తర్వాత ఒక అప్పుడు ఎప్పుడో థియేటర్లో చూసాం F2తో, ఆ తర్వాత కొన్ని సైడ్ క్యారెక్టర్స్ చేశారు కానీ బట్ ఇదైతే ఒక ఫుల్ లెంత్ వెంకీ మామ మాస్ ర్యాంపేజ్ యాక్షన్ మోడ్ అని చెప్పగలను. నిజంగానే లెక్క మారిద్ది నా కొడకల్లా.
Thank you bro.
Thank you.
నేను ఇప్పుడే సైంధవ్ మూవీ చూడడం జరిగింది, చాలా బాగుంది. అసలు వెంకటేష్ గారిది పర్ఫెక్ట్ కంబ్యాక్ అని చెప్పొచ్చు. అసలు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. This perfect theatre movie. And మన శైలేష్ కొలను గారు అయితే మన తెలుగు ఇండస్ట్రీ లోకేష్ కనగరాజ్ అని చెప్పొచ్చు. అసలు చాలా బాగా తీశారు. అండ్ స్టోరీ పరంగా అయితే అసలు చాలా బాగుంది. మస్ట్ చాలా కంటెంట్ ఉంది.
ఓకే.
అండ్ ఎమోషనల్ కానీ అంతా చాలా బాగా తీశారు. వెంకటేష్ గారు ఏడుస్తుంటే మనందరికి కూడా ఏడుపు వచ్చేస్తుంది. అందరు ప్రతి సీన్ అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
పాప సెంటిమెంట్ ఎలా అనిపించింది?
పాప సెంటిమెంట్ అయితే అది కూడా చాలా బాగుంది సార్.
ఓకే.
అది ఆ మెసేజ్ అందరికి బాగా రీచ్ అవుతుంది బ్రో.
బ్రో మెసేజ్ అందరికి రీచ్ అవుతుందా మరి?
ఈ
17 కోట్లది ఏదో ఇంజక్షన్ ఉంది కదా, ఏందని అది?
ఫార్మాక్యూటికల్ గురించి, ఆ కంపెనీ గురించి, వాళ్ళు చేసే అక్రమాల గురించి మొత్తం అలా చాలా డీప్గా వెళ్తుంది స్టోరీ.
ఓకే. మెడికల్ మాఫియానా మూవీ?
ఆ మెడికల్ మాఫియా పైన జరుగుతుంది మనకి స్టోరీ అంతా.
ఓకే. విలన్ హిందీ ఆయన యాక్ట్ చేశాడు, ఎలా అనిపించింది ఆయన?
అసలు ఆయన కూడా చాలా బాగా కామెడీ చేశారు సార్.
ఓకే.
యాక్టింగ్ అని అంతా అసలు ఇది వెర్సటైల్ యాక్టింగ్,
వెంకటేష్ గారు ఫైట్స్ ఎలా ఉన్నాయి? స్టైలిష్ ఉన్నాయా?
చాలా బాగా తీశారు.
అవునా?
ఈవెన్ కేజీఎఫ్ కూడా పనికిరాదు, చాలా బాగుంది, Super hit.
ఓవరాల్గా సినిమా హిట్టా? సినిమా హిట్టా? దీని ముందు రెండు రిలీజ్ అయినాయి, దానికి ఇదే బాగుందంటావా?
హనుమాన్ ఇంకా సైంధవ్ చాలా నచ్చింది నాకు.
Saindhav.
బ్రో పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చేశారు కదా, మరి పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అయ్యే ఛాన్స్ ఉందా?
పాన్ ఇండియా రేంజ్లో ఇది హిందీ బెల్ట్లో చాలా బాగా హిట్ అవుతుంది అనిపిస్తుంది. అండ్ తమిళ్, మలయాళం వాళ్ళందరికీ ఎక్కువ సినిమాస్ పైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి హిందీలో అయితే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది.
హిందీలో సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉందా? ఫైటింగ్స్ అట్లా ఎక్కువ ఉన్నాయా?
Thank you.
Kiran Kumar, నేను సైంధవ్ మూవీ చూసి వచ్చాను. సైంధవ్ మూవీ అనేది చాలా బాగా తీశారు. ఒకప్పుడు తులసి మూవీ తండ్రి కొడుకు సెంటిమెంట్ తీశారు. ఆ సినిమా బొమ్మ బ్లాక్ బాస్టర్ అయింది. ఈరోజు సైంధవ్ మూవీ తండ్రి కూతుర్ల సెంటిమెంటు, దీని ద్వారా ఇది కూడా బొమ్మ బ్లాక్ బాస్టరే. సోషల్ మీడియా కూడా మంచి మెసేజ్ కూడా వచ్చింది, పబ్లిక్ మెసేజ్. ఆ మెసేజ్ కూడా డ్రగ్ గురించి.
వచ్చే ప్రాబ్లమ్స్కి మెడిసిన్ కాస్ట్ అనేది చాలా అవుతుంది. దానికి డ్రగ్ అనేది ఇంపార్టెంట్. ఆ డ్రగ్ మనం ప్రతి ఒక్కరు సామాన్యమైన ప్రజలు కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు కాబట్టి దానికి గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి అనేది సోషల్ మీడియా ద్వారా మనం గవర్నమెంట్కి సపోర్ట్ చెప్పి ఇన్ఫామ్ చేసి అందరికీ ప్రజలందరికీ గవర్నమెంట్ సపోర్ట్ వచ్చేటట్టు సోషల్ మీడియా చేయాలని కోరుకుంటున్నాను.
వెంకటేష్ ఇప్పుడు సంక్రాంతి రేస్లో బీట్ హనుమాను గుంటూరు కారంతో బీట్ చేయగలరా?
గుంటూరు కారం హనుమాన్తో బీట్ చేయగలదంటే హనుమాన్ నేను చూడలేదండి. హనుమాన్కి కొంత రేటింగ్ అయితే ఉంది, గుంటూరు కారంకి అయితే రేటింగ్ లేదు. గుంటూరు కారంకి ఒకప్పుడు సంక్రాంతికి చిన్నోడు పెద్దోడుగా వచ్చి ఈరోజు చిన్నోడు పెద్దోడు డిఫరెంట్గా డివైడ్ అయ్యి వచ్చారు. చిన్నోడి మీద ఎప్పుడు పెద్దోడిదే చెయ్యి అన్నట్టు చిన్నోడి మీద పెద్దోడిది ఈసారి కూడా సంక్రాంతి బరిలో పై చెయ్యి. దాని
హాఫ్ ఇంకా seat of the edge of the seat కూర్చుంటారు.
విలన్ గారి పర్ఫార్మెన్స్ మాట్లాడుతున్నారు చాలా ఎక్కువగా, దాని గురించి ఏం చెప్తారు?
విలన్ గారి పర్ఫార్మెన్స్ అయితే పక్కా చూడాల్సిందే. Because villain అన్న పాయింట్ కాకుండా కామెడీ కూడా ఉంటుంది మీకు. విలన్ని చూసినప్పుడు యూజువల్గా మీరు నవ్వుతారు ఇక్కడ. Because తన సీరియస్ యాటిట్యూడ్ సీరియస్గా ఉన్నా కూడా, but still you feel like he's comedy.
So ఇప్పటికి మూడు సినిమాలు రిలీజ్ అయినాయి సంక్రాంతిలో, గుంటూరు కారం, హనుమాన్ అండ్ సైంధవ్, మూడు చూసారా?
అవును. లేదండి, మూడు చూడలేదు నేను. I heard the talk from Guntur Kaaram and Hanuman, but Saindhav is the first movie and I'm planning for Guntur Kaaram and Hanuman as well.
So present అయితే సైంధవ్ మంచిగా ఉందంట.
Saindhav అయితే చాలా బాగుంది.
అంటే ఫ్యామిలీ ఎంటర్టైనరా?
యా, ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని చూడొచ్చు. ఎస్.
అంటే యాక్షన్ పరంగా వెంకటేష్ గారు ఎలా స్టైలిష్గా చూపించారు కదా.
వెంకటేష్ గారి గురించి మీకు తెలిసింది, యాక్షన్ పరంగా ఎలా ఉంటుంది అనేది స్పెసిఫిక్ గా చెప్పాల్సిన అవసరం లేదు. That's good.
అంటే సీనియర్ హీరో కదా వెంకటేష్ గారు. సో ఇప్పుడున్న సీనియర్ హీరో చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు కానీ ఈ టైప్ ఆఫ్
ఘర్షణ తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారో అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతారండి సైంధవ్లో.
ఓకే.
యా,
సో ఓవరాల్గా ఏం చెప్తారు? హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
ఎమోషన్ ఉంది, action you will feel. Venkatesh సార్ని చాలా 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 రోజుల తర్వాత మీరు డిఫరెంట్ లుక్తో, ఇంతకు ముందు వెంకటేష్ సార్ని చూసిన లుక్తో చూస్తారు.
Positives, negatives?
Negatives అనేది ఏం లేదండి స్పెసిఫిక్ గా, but positive is like movie story line అయితే చాలా బాగుంది. Yeah, Venkatesh sir performance as usual.
Thank you, thank you.